అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ 13 ఈరోజు దేవుని వాగ్దానము: నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కీర్తనలు 55:22. నీ భారము ఎక్కడ పడితే అక్కడ దించితే ఎటువంటి ఉపయోగం ఉండదు. అయితే నీ భారము దించవలసిన స్థలము ఒకటి ఉంది. అదే ప్రభు సన్నిధి. ఆయన సన్నిధిలోకి నీవు వచ్చి నీ భారములన్నీ ఆయన మీద వేసినట్లయితే ఆయనే నిన్ను తప్పకుండా ఆదుకుంటాడు. ప్రయాసపడి భారం మోయుచున్న వార్లారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నీ భారం ఏదైనా కావచ్చు, నీ సమస్య ఎంత పెద్దదైనా అవ్వచ్చు. వాటన్నిటి నుండి ప్రభువు నిన్ను విడిపించుటకు సమర్థుడు. తగిన సమయంలో నీవు హెచ్చింపబడినట్లు నీ భారములన్నీ ఆయన మీద వేసి దీన మనసు కలిగి దేవుని కొరకు ఎదురుచూడు. ఆయన తప్పకుండా నిన్ను ఆదరించి హెచ్చించును. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.